ఒక్కసారి కళ్ళు మూసుకొని తర్వాతి ఆరు సెకండ్లు వచ్చే గాత్రాన్ని వినండి.
కౌసల్యా సుప్రజా రామ పూర్వా సంధ్యా ప్రవర్తతే ఉత్తిష్ఠ నరశార్దూల కర్తవ్యం దైవమాహ్నికం.
మీకు ఏం గుర్తుకొచ్చింది? తిరుమల కొండపై తెల్లవారుతున్నప్పుడు మాడవీధుల్లో స్వామివారి దర్శనం కోసం ఎదురుచూసే దృశ్యమా? లేక మీ ఇంట్లో అమ్మో, అమ్మమ్మో, నానమ్మో పొద్దున్నే వంట చేస్తూ ఈ పాటకి గొంతు కలుపుతున్న జ్ఞాపకమా? ఏదేమైనా ఈ పాట విని పులకించని తెలుగువాళ్ళు ఉండరు అంటే అతిశయోక్తి లేదేమో. సంగీత సరస్వతే స్వయంగా పాడిందా అనిపించేంతగా ఈ గానానికి ప్రాణం పోసిన ఎంఎస్ సుబ్బలక్ష్మి గారి పుణ్యమా అని శుభోదయానికి పర్యాయపదంగా మారింది శ్రీ వేంకటేశ్వర సుప్రభాతం. ఈ సుప్రభాతం మనకి ఎంత సుపరిచితమైనా దీని వెనక ఉన్న కొన్ని అద్భుతమైన విషయాలు ఇంకా చాలామందికి తెలియదు. కాబట్టి ఆ ఏడుకొండల స్వామి సుప్రభాతం గురించి ఏడు విషయాలను తెలుసుకుందామా? ఏడవది అన్నిటికన్నా గొప్ప విశేషం. దీని గురించి అన్నమయ్య ఒక కీర్తననే రాశారు. కాబట్టి వీడియో చివరి దాకా చూడండి. వెంకటేశ్వర సుప్రభాతాన్ని రాసింది ఎవరని అడిగితే చాలామంది ఆలోచనలో పడతారు. కొంతమంది ఏమో తడుముకోకుండా అన్నమయ్య అంటారు, మరి కొంతమంది ఏమో ఏదో పురాణంలోదిలే అంటారు. దీన్ని రాసిన వారు పద్నాలుగో శతాబ్దపు కవి, పండితుడు, స్వరకర్త అయిన ప్రతివాది భయంకర అಣ್ಣన్ స్వామి. ఈయన గురువుగారు ఆదిశేషుడి అవతారంగా పేరు పొందిన మణవాళ మాముని. మాముని స్వామి ఎన్నో వైష్ణవ క్షేత్రాలు తిరిగి తిరుమలలో వెంకటేశ్వరుడికి సుప్రభాత స్తోత్రం లేకపోవడం విరుద్ధంగా అనిపించి తన శిష్యుడైన అన్నన్ స్వామిని పిలిచి సుప్రభాతం రాయమని ఆదేశించారు. అలా మనకి అందినదే మనం ఎంతగానో ఇష్టపడే ఈ గేయ కావ్యం. వెంకటేశ్వరుడి కోసం రాసిన సుప్రభాతంలో మొదటి శ్లోకం కౌసల్య సుప్రజ రామ అని రాముణ్ణి ఎందుకు సూచిస్తోంది అని మీకు ఎప్పుడన్నా అనుమానం వచ్చిందా? రామాయణం చదివిన వాళ్ళైతే టక్కుని చెప్పేస్తారు, ఈ శ్లోకం బాలకాండలోది అని. యాగ సంరక్షణ కోసం రామలక్ష్మణులని అరణ్యానికి తీసుకువెళ్ళిన విశ్వామిత్ర మహర్షి అలసిపోయి నిద్రపోతున్న రాముని ఉద్దేశించి చెప్పిన శ్లోకం ఇది. సంధ్యావందనం చేసే సమయం ఆసన్నమైందని రాముడికి తన కర్తవ్యాన్ని గుర్తు చేసే ఈ శ్లోకాన్నే సుప్రభాతానికి మూలంగా తీసుకున్నారు అಣ್ಣన్ స్వామి. ఈ శ్లోకం ద్వారా కలియుగంలో భక్తుల్ని కాపాడడమనే కర్తవ్యాన్ని స్వామివారికి గుర్తు చేస్తున్నాం. సుప్రభాతం మొత్తం ఒకటే కావ్యం అనుకుంటే పొరపాటే. ఇది నాలుగు భాగాలుగా ఉంటుంది. మొదటి ఇరవై తొమ్మిది శ్లోకాల్ని మాత్రం సుప్రభాతం అంటాం. స్వామివారిని నిద్ర నుంచి మేల్కొల్పడం దీని ముఖ్య ఉద్దేశం. సూర్యోదయం అవుతోందని, ప్రకృతి ఎంత అద్భుతంగా ఉందో చెప్తూ బ్రహ్మాది దేవతలు, మహర్షులు స్వామివారి దర్శనానికి వేచి ఉన్నారని ఇందులో వివరిస్తారు. కమలాకుచ చూచుక కుంకుమతో అని మొదలై తరువాత వచ్చే పదకొండు శ్లోకాలు వెంకటేశ్వర స్తోత్రం అంటాం. ఇది వెంకటేశ్వర స్వామి వారి దివ్య మహిమలని, గుణగణాల్ని మరియు గొప్పదనాన్ని కీర్తిస్తుంది. ఈశానం జగతోస్య అంటూ మొదలై పదహారు శ్లోకాలతో వచ్చేది వెంకటేశ్వర ప్రపత్తి. ఇందులో ప్రతి శ్లోకం చివర శ్రీ వెంకటేశ చరణౌ శరణం ప్రపద్యే అంటూ స్వామివారి పాదాల వద్ద మనల్ని మనం పూర్తిగా సమర్పించుకుంటాం. చివరిగా వచ్చే పద్నాలుగు శ్లోకాల్లో వెంకటేశాయ మంగళం అంటూ స్వామివారికి, ఆయన దేవేరులకి, ఇంకా భక్తులందరికీ శుభం కలగాలని కోరుకుంటూ మంగళం పాడుతాం.
ఇది సుప్రభాతం యొక్క పూర్తి స్వరూపం. ఇప్పటిదాకా సుప్రభాత స్తోత్రం గురించి తెలుసుకున్నాం. ఇక తిరుమలలో స్వామికి జరిగే సుప్రభాత సేవ గురించి తెలుసుకుందాం. సుప్రభాత సేవకి ప్రత్యక్షంగా వెళ్ళిన వాళ్ళకి ఈ విషయం తెలిసుండొచ్చు. ఉదయం మూడు గంటల సమయంలో బంగారు వాకిలి తెరుస్తూ అర్చక స్వాములు సుప్రభాతం చదువుతారు. కానీ దీనికన్నా ముందు భోగ శ్రీనివాసమూర్తిని గర్భగుడిలోకి తీసుకొస్తారు. స్వామి ప్రధానమూర్తిని ధ్రువబేరం అంటారు. ఆయన గర్భగుడి నుండి రారు కాబట్టి రాత్రి భోగ శ్రీనివాసుడు అనే చిన్న మూర్తిని శయనమండపంలో ఏకాంత సేవలో నిద్రపుచ్చుతారు. ఈ మూర్తికే కౌతుక బేరం అని పేరు. భోగ శ్రీనివాసుడిని ముందుగా నిద్రలేపాక సుప్రభాత సేవ మొదలవుతుంది. ఈ రెండు మూర్తులు వేరు కాదు, ఒకటే అని చెప్పడానికి ఒక పట్టు దారాన్ని ఈ రెండు మూర్తులకి కలిపి కడతారు. ప్రతిరోజు క్రమం తప్పకుండా సుప్రభాతం చదువుతారు. కానీ ఒక్క ధనుర్మాసంలో మాత్రం అలా జరగదు. ఆ ఒక్క మాసంలో మాత్రమే సుప్రభాతం స్థానంలో గోదాదేవి రాసిన తిరుప్పావై పాశురాలు చదువుతారు. ఏంటండి ఏకాంత సేవ మేలుకొలుపు అంటున్నారు, భగవంతుడు ఎక్కడైనా నిద్రపోతాడా అని మీరు అడగచ్చు. పరబ్రహ్మమూర్తి అయిన భగవంతుడికి అయితే మనుషులకున్నట్టు అలసట, నిద్ర లాంటి అవస్థలు ఉండవు. కానీ ఇక్కడ వెంకటేశ్వరుడు మన కోసం భూమిపైకి దిగివచ్చిన అవతారమూర్తి కాబట్టి వైఖానస ఆగమాల ప్రకారం స్వామికి జోలపాడడం, మేలుకొలపడం లాంటి సేవలు చేసే భాగ్యాన్ని మనకిచ్చారు. అప్పుడు కూడా ఆయన నిద్ర మనలాగా మొద్దు నిద్ర కాదు, చైతన్యంగా ఉండే యోగ నిద్ర. ఆయన్ని ప్రేమగా మేల్కొల్పడానికి మనకి స్వామి ఇచ్చిన అవకాశమే సుప్రభాత సేవ. ఇందాక ఏకాంత సేవ గురించి చెప్పుకున్నాం కదా, అది అయ్యాక ఒక గిన్నెలో మంచినీళ్లు పెట్టి గర్భగుడి తలుపులు మూసేస్తారు. రాత్రివేళ చతుర్ముఖ బ్రహ్మగారు వచ్చి స్వామి పాదాలకి ఆ జలంతో సేవ చేస్తారు. ఈ జలాన్నే సుప్రభాత సేవ తరువాత భక్తులకి బ్రహ్మతీర్థంగా ఇస్తారు. ఇప్పుడు మీకు దీని గురించి అన్నమయ్య రాసిన కీర్తన గుర్తొచ్చిందా? బ్రహ్మ కడిగిన పాదము అనే కీర్తన ఈ విశేషం గురించే. ఇక్కడి దాకా వీడియో చూసినందుకు మీకు ధన్యవాదాలు. వెళ్ళిపోయే ముందు ఒక్క చిన్న మాట. సోమవారం నుండి శుక్రవారం వరకు అందరిలాగే ఆఫీస్ పని చేసుకుంటూ కూడా మన తెలుగు వాళ్ళల్లో, ముఖ్యంగా యువతలో మన సనాతన ధర్మం పట్ల ఆసక్తి పెంచాలని నేను చేస్తున్న ప్రయత్నమే ఈ ధర్మ సోపానం. ఈ ప్రయత్నంలో మీరు కూడా నాకు తోడు ఉంటారని ఆశిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి. స్వస్తి.